నమస్తే, TRnijam, నేను మీ తాళ్లపల్లి రమేష్. తెలంగాణ బీజేపీకి కొత్త సారథి రాబోతున్నాడా? ఆయన ఈటెల రాజేందర్ అవుతున్నాడా? వాళ్ళు అయితే అగ్రనాయకత్వం పాత బీజేపీ వాళ్ళని సపోర్ట్ చేస్తారా? ఒకవేళ బీసీ ముఖ్యమంత్రి అన్నారు కేంద్ర ప్రభుత్వం, ఇంతకుముందే బీజేపీ వాళ్ళు బీసీ ముఖ్యమంత్రి అన్నారు. ఒకవేళ బీసీ ముఖ్యమంత్రి ఈయనే అవుతాడా? అయితే ఒకవేళ ఈ ఈటెల రాజేందరే పార్టీలో బీసీ వ్యక్తిగా ఆయన అధ్యక్షుడైతే బీసీ సామాజిక వర్గం మొత్తము బీజేపీ పార్టీకి అనుకూలం వహిస్తుందని చెప్పేసి మీరు ఆశిస్తున్నారా? ఆయన మొదటి వరుసలో ఉన్నాడని చెప్పేసి తెలుస్తా ఉన్నది. ఇది రావాలని చెప్పేసి కోరుకుంటున్నాం. కేజీ సర్కార్ పై బీజేపీ ఛార్జ్ షీట్ వారికి
వారికి విజను లేదు, సీఎం అభ్యర్థి లేదు.
సీఎం అభ్యర్థి లేరు అని చెప్పేసి బీజేపీ వాళ్ళ పైన ఇది ఒకటి ఇచ్చిండ్రు.
బీజేపీ విమర్శలు కేజ్రీవాల్ కౌంటర్.
ఇంకోటి కూడా మనం నిన్న ప్రత్యక్షంగా ఒక వ్యక్తి మనకు చెప్పిన సందర్భాలు ఏంటంటే, విద్యా వ్యవస్థ బాగా అధ్వానం అవుతుంది, దానివల్ల మేము ఆర్థికంగా బాగా చితికిపోతాను, బాగా ఇబ్బందులు పడతాను, అన్నిటి మీద మాకు బాగా కష్టమవుతుంది. ఆ విద్యా వ్యవస్థను ఒకటి మాకు ఫ్రీకి ఇచ్చేయాలనే సందర్భం ఉన్నది, దానివల్ల మా కుటుంబాలు చితికిపోయి చచ్చిపోయే సందర్భం. నిన్న కూడా ప్రత్యక్షంగా మేము కార్పొరేట్ హాస్పిటల్ పోయినాం. ఆ కార్పొరేట్ హాస్పిటల్ రేపు ముందు మేము మనం ప్రజల ముందు దాన్ని తేవడానికి ప్రయత్నం చేస్తాం. మనం ఫోన్ తీసినాం కానీ ఫోను అని మనకు అందుబాటులో రాలేదు. బట్ ఇంకోటి ఏంటంటే, నేను ఒక హాస్పిటల్ పోతే, ఒక పెద్ద హాస్పిటల్ పోతే లక్షలానే ఉన్నది ఫీజు.
మరి అంతేగా,
మామూలు అంటే ఒక సామాన్యుడికి అందులో పోయి బతికే సందర్భం లేదు. దానిపైన వాళ్ళ దందా పైన కూడా దృష్టి పెట్టాల్సిన అవసరం ఉన్నది.
వాడు వైద్యం చేయించుకోవడానికి బిల్లు కట్టడానికే చచ్చిపోవాలి, బిల్లు కట్టడానికే చనిపోతాడు.
చచ్చిపోతాను అంటే ఆస్తులు అమ్ముకుంటేనే రావాలనే సందర్భాలు అక్కడ ఉన్నాయి.
అవును.
అలాంటి దానిపైన దృష్టి పెట్టి ప్రభుత్వాలు సహకరించాలి. ఎందుకంటే వైద్యం చాలా ఖరీదైపోయింది. దానివల్ల జనాలు చాలా ఇబ్బందులు పడతారు.
విద్య, వైద్యం,
విద్యా వైద్యం కంపల్సరీ ఆ విద్య పైన, కార్పొరేట్ వ్యవస్థ పైన కూడా కొంచెం దృష్టి పెట్టాల్సిన అవసరం ఉంది. మేము మొన్న రీసెంట్ గా ఇక్కడ కొండాపూర్ హాస్పిటల్ దగ్గర మేము పోయినాం.
హాస్పిటల్,
ప్రైవేట్ హాస్పిటల్ పోతున్న ఖరీదే, గవర్నమెంట్ హాస్పిటల్ కనీసం వసతులు లేకపోయా ఈ విధంగా ఉండే. ఇది ఒక టాయిలెట్, ఒక బాత్రూము, రోగులు ఉండే బాత్రూము ఈ పర్పస్ లో ఉంటాదే.
బాత్రూమ్,
ఇంత కూడా దీని పర్యవేక్షణ ఎక్కడ పోయింది?
అధికారుల పర్యవేక్షణ లోపం,
అది అధికారుల పర్యవేక్షణ ఎక్కడ పోయింది? ఏమైంది? ఎందుకు చూడలేకపోతాండ్రు?
సిబ్బంది ఉన్నారు, ఉద్యోగాలు.
సిబ్బంది ఉన్నది, ఏమున్నది, ఎందుకత ఏ విధంగా ఉండాలనేది ఇట్లా చేయకపోతే ఎట్లా? నిన్న కూడా ఇది మన భూమి ఈ చట్టంలో అవినీతి జరుగుతుందని చెప్పేసి అనే సందర్భం వస్తే ఒక ఆర్డీఓ కరీంనగర్ జిల్లా హుజూరాబాద్ లో ఒక ఆర్డీఓ లంచం తీసుకుంటే దొరికింది. ఎందుకు రాబాయ్ ఇంత ఇంత పెద్ద జీతాలు తీసుకొని ఇంత చేసి ఎందుకు ఇబ్బంది పెడతారు?
భూభారతి,
ఎందుకు ఇట్లా చేస్తారు మీరు?
ఈ భూభారతిలో ఏది చిన్న తప్పు చేసినా క్రిమినల్ కేసులే.
ఇంకా క్రిమినల్ కేసులు పెడతా ఉంటారు. ఇలాంటి వాళ్ళు ఇప్పుడే చట్టం ఉందని చెప్తాను కూడా భయభక్తులు లేకుండా ప్రజలు పీల్చి పిప్పి చేసి అన్యాయంగా ఇలా చేస్తాను. ఎంతవరకు కరెక్ట్ ఇది?
ఇక్కడ ఇచ్చిండు ఎక్కడైతే హుజురాబాద్ కార్యాలయం ఒక రైతు వద్ద నుంచి కన్వెన్షన్ చేయడం కోసం 75,000 డిమాండ్ చేసి లంచం తీసుకుంటున్న ఆర్డీఓసిసి సందీప్ ను రెడ్ హ్యాండ్ గా పట్టుకున్న ఏసీబీ అధికారులు. ఇంత ఇబ్బందులు గురి చేస్తా అంటే మామూలు రైతులను ఉద్యోగాలు మరి ఎట్లా ఎడతాను? సిగ్గు సిగ్గు అనిపిస్తుంది. రైతు దగ్గర తీసుకుంటాను సిగ్గు.
తీసుకునే ఉండాలి సిగ్గుపడ.
కొంచెం ఉన్న ఆఫీసర్ కాదు, ఆఫీసర్కి ఇట్లా లేకపోతే ఇలాంటి ఆఫీసర్లను బహిరంగ ఉరి తీయాలి అసలు.
అదే
ఎందుకంటే ఒక మామూలైనటువంటి రైతులను ఇబ్బంది పెట్టి వాళ్ళను చాలా ఇబ్బందులకు గురి చేస్తారు.
రైతు.
ఇలాంటి మళ్ళీ జరగకుండా చూడాల్సిన అవసరాన్ని. ఇలాంటి వార్తలు రేపు మళ్ళీ రేపు మార్నింగ్ మళ్ళీ కలుస్తాం.